నమస్తే, welcome to hit T V. నేను మౌనిక. ప్రస్తుతం మనము చేతన్స్ homeopathy క్లినిక్లో ఉన్నాము. మనతో చేతన్ రాజ్ గారు ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే మేడం.
చాలామంది ఆడవాళ్ళు మగవాళ్ళలో చూసుకుంటే సార్, సంతానలేమితో చాలామంది బాధపడుతున్న వాళ్ళు ఉన్నారు. అసలు ఈ సంతానలేమికి అట్లా అంటే పిల్లలు కాకుండా ఉండడానికి కారణాలు ఏమై ఉండొచ్చు? మన దగ్గర ఎలాంటి ట్రీట్మెంట్ ఉంటుంది?
ఇప్పుడు మీరు అన్నారు ఆడవాళ్ళు మగవాళ్ళు ఇద్దరికీ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి అనేసి. ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ సింపుల్ కారణం నేను చెప్తాను. ఏంటంటే ఇంతకుముందు పెళ్ళిళ్ళు ఆడవాళ్లకు ఒక హండ్రెడ్ ఇయర్స్ బ్యాక్ చూసుకుంటే ట్వెల్వ్ ఇయర్స్కి ఫిఫ్టీన్ ఇయర్స్కి పెళ్ళిళ్ళు అయిపోతుండే, చైల్డ్ మ్యారేజ్ అంటుండే, అదైతే బ్యాన్ చేశారు. కానీ సిక్స్టీన్ ఇయర్స్ సెవెంటీన్ ఇయర్స్ అమ్మాయిలకు కూడా పెళ్ళిళ్ళు అయిపోతుండే. వాళ్ళ ఏజ్ ట్వంటీ ఇయర్స్ అయినప్పటి వరకు ఇద్దరు ముగ్గురు పిల్లలు కూడా అయిపోతుండే వాళ్ళకు. ట్వంటీ ఫైవ్ అయినప్పటి వరకు ఏడు మంది ఎనిమిది మంది ఉంటుండే. అండ్ మగవాళ్ళు కూడా సెవెంటీన్ ఎయిటీన్లో పెళ్ళిళ్ళు అయిపోతుండే. అది మెల్లగా ట్వంటీ ఇయర్స్కి పోయింది. అండ్ ఇప్పుడు లీగల్ ఏజ్ ఆఫ్ మ్యారేజ్ ఉంది. ఏంది అది? ఎయిటీన్ ఇయర్స్ ఫీమేల్స్కి, ట్వంటీ వన్ ఇయర్స్ మేల్స్కి.
మేల్స్గా.
సో ఇప్పుడు మేల్స్ ఏమో ఎప్పటి వరకు సెట్ అవుతారు? జాబ్ వచ్చిన తర్వాత పెళ్ళిళ్ళు చేసుకుంటారు. సో ఎప్పుడైతే ఎయిటీస్లో నైంటీస్లో ఏమైందంటే అబ్బాయిలకి జాబ్స్ రావడం అనేది ట్వంటీ త్రీ ట్వంటీ ఫోర్ ఏజ్లో ఉంటుండే. వాళ్ళు ట్వంటీ ఇయర్స్ అమ్మాయిని పెళ్లి చేసుకుంటుండే. ఏమంటుండే పెద్దవాళ్ళు అప్పుడు, ఒక మూడు నాలుగేండ్లు గ్యాప్ ఉండాలి అబ్బాయికి అమ్మాయికి అనేసి. సో ట్వంటీ ఇయర్స్ ఉన్న అమ్మాయికి పెళ్ళి చేసుకుంటుండే. దాని తర్వాత ఒక టూ ఇయర్స్లో ఒక ఇద్దరు పిల్లలు ఉంటుండే. కానీ ఇప్పుడు ఎలా అయిపోయింది, గ్రాడ్యుయేషన్ చేస్తారు, పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేస్తారు. ఇవి రెండు అయినప్పటికీ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అయిపోతాయి. దాని తర్వాత థర్టీ ఇయర్స్ వరకు జాబ్ చేసుకుంటూ మేము ఏమంటారు మోడర్న్ సొసైటీ లాగా అయిపోయింది. థర్టీ ఇయర్స్కి అబ్బాయిలు పెళ్లి చూపులు స్టార్ట్ చేస్తారు. పెళ్ళి అయినప్పటికీ థర్టీ టు థర్టీ త్రీ అయిపోతుంది. థర్టీ టు థర్టీ త్రీ ఏజ్కి త్రీ ఫోర్ ఇయర్స్ గ్యాప్ ఉన్న అమ్మాయి అంటే మళ్ళీ వాళ్ళకు థర్టీ ఇయర్స్ అమ్మాయిలు దొరుకుతారు. సో ఫీమేల్ ఏజ్ థర్టీ, అబ్బాయి ఏజ్ థర్టీ త్రీ. మళ్ళీ వాళ్లకు మ్యారేజ్ తర్వాత ఇమీడియట్లీ పిల్లలు వద్దు, ఒక టూ ఇయర్స్ గ్యాప్ ఇద్దాము, ఇప్పుడే మ్యారేజ్ అయింది అని అనుకుంటారు. అప్పుడు వరకు అబ్బాయికి థర్టీ ఫైవ్ అయిపోతుంది, అమ్మాయికి థర్టీ త్రీ అయిపోతుంది. సో ఏమవుతుందంటే ఎప్పుడైతే మెనార్కీ స్టార్ట్ అవుతుంది, ఎప్పుడైతే విమెన్కి పీరియడ్స్ రావడం స్టార్ట్ అవుతాయి కదా, అప్పుడు ఇమీడియట్లీ పెళ్లి చేస్తే వాళ్ళ హెల్త్కి చాలా డిసడ్వాంటేజెస్ ఉంటాయి. అందుకే వాళ్ళకు కరెక్ట్ ఏజ్ ఆఫ్ మ్యారేజ్ ఏమో twenty one to twenty five విమెన్కి high fertility ఉంటుంది ఆ ఏజ్లో. అంటే infertility అంటే పిల్లలు పుట్టకపోవడం, కానీ high fertility fertile highest fertility twenty one to twenty five ఉంటుంది విమెన్కి కానీ మెన్కి కానీ. So slowly with time thirties దాటినామంటే fertility rate ఏమో తగ్గుకుంటూ పోతుంది.
సో అందుకే మనము మ్యారేజ్ మీరు లేట్ చేసుకుంటున్నారంటే మీరు ట్వంటీ ఎయిట్ ట్వంటీ నైన్ కన్నా డిలే చేయకండి. అండ్ ఇమీడియట్లీ పిల్లలు ప్లాన్ చేయండి. మీరు ఎక్కువ డిలే చేశారు థర్టీస్లో, ఎర్లీ థర్టీస్లో, మిడ్ థర్టీస్లో అంటే అందుకే ఈ స్పర్మ్ కౌంట్ ఏమో అబ్బాయిల్లో తగ్గుతుంది, ఫీమేల్స్లో ఏమో పీరియడ్స్ ఇర్రెగ్యులర్ అవ్వడం, స్ట్రెస్ కూడా అయిపోతుంది కదా లైఫ్ మొత్తం, ఈఎంఐలు, ఫ్యామిలీ స్ట్రెస్, జాబ్ స్ట్రెస్ ఇవన్నీ వచ్చేస్తాయి ఎప్పటికీ. సో ఏమైపోతుంది వీళ్ళకు హార్మోనల్ ఇంబ్యాలెన్స్ స్టార్ట్ అయిపోతుంది. సో అమ్మాయిలకు అప్పుడు పీసీఓడి స్టార్ట్ అయిపోతుంది, లేకపోతే చిన్న చిన్న ఫైబ్రాయిడ్లు అవ్వడం స్టార్ట్ అయిపోతాయి. మీరు ఫైబ్రాయిడ్ అయితే వినే ఉంటారు కదా, యూట్రస్లో ఫైబ్రాయిడ్ అయిపోయింది అనేసి. ఈ ఫైబ్రాయిడ్ అవ్వడానికి కారణం ఏంది మీకు చెప్తే షాక్ అవుతారు. కరెక్ట్ టైంలో సంతానం ప్లాన్ చేసుకోకపోతే మిడ్ థర్టీస్లో ఫైబ్రాయిడ్స్ వస్తాయి. సో అందుకే తొందరగా పిల్లలు ప్లాన్ చేసుకోవాలి. అండ్ ఇంకోటి ఏంటంటే ఇప్పుడు కరెక్ట్ టైంలో మీరు పిల్లలు ప్లాన్ చేసుకోలేదనుకోండి, ఫీమేల్స్కి లేటర్ వాళ్ళ ఏజ్లో క్యాన్సర్ కూడా వచ్చే ఛాన్స్ ఉంటుంది.
ఓకే
సో అందుకే తొందరగా ప్లాన్ చేసుకోవడమే బెటర్. ఎంత మనం డిలే చేస్తాం అంత మన ఛాన్సెస్ ఆఫ్ ప్రెగ్నెన్సీ తగ్గుకుంటూ పోతాయి. సో ఇంతకుముందు మనం అల్ట్రా ప్రాసెస్డ్ ఫుడ్స్ డిస్కస్ చేసాం కదా, ఆ అల్ట్రా ప్రాసెస్ ఫుడ్స్ వల్ల కూడా అబ్బాయిల్లో స్పర్మ్ కౌంట్ తగ్గుతుంది, ఎజోస్పర్మియా అవుతుంది, ఆలిగోస్పర్మియా అవుతుంది. అండ్ అమ్మాయిల్లో ఏమో P C O D, fibroids, irregular periods, hormonal imbalance ఇవన్నీ అవుతాయి. థైరాయిడ్ ప్రాబ్లమ్స్, డయాబెటీస్ ఇవన్నీ అవుతాయి కదా. ఇవన్నీ పాజిటివ్ ఫ్యాక్టర్స్ పిల్లలు పుట్టకపోవడానికి.
ఓకే.
సో ఇవి కొన్ని ఫ్యాక్టర్స్. మళ్ళీ ల్యాక్ ఆఫ్ స్లీప్, కొందరు మూడు నాలుగు గంటలే పడుకుంటారు, దానివల్ల కూడా infertility సమస్య అవ్వచ్చు.
ఓకే.
స్ట్రెస్ అని అనుకుంటారు కదా, కొందరు ఏమంటారు, నేను పదహారు గంటలు పని చేస్తున్నాను, నేను ఎయిటీన్ అవర్స్ పని చేస్తున్నాను అని అంటారు. హార్డ్ వర్క్, ఎగ్జామ్స్ అవి ఇవి, sorry hard work, job, so వాళ్ళకు కూడా హెల్త్ ప్రాబ్లమ్స్ అవ్వచ్చు. ప్లస్ ఇప్పుడు ఒక కేసు వచ్చిండే నా దగ్గర, ఏంటంటే ఆ patient age twenty nine years ఉండే, పెళ్ళి అయి టూ ఇయర్స్ అయింది.
ఓకే.
అండ్ ఆ అబ్బాయికి జాబ్ లేకుండే, గవర్నమెంట్ జాబ్కి ప్రిపేర్ చేస్తుండే అనమాట. అంతకుముందు జాబ్ చేసిండు, మానేసి గవర్నమెంట్ జాబ్కి ప్రిపేర్ చేస్తున్నాడు, పెళ్ళి చేసుకున్నాడు. ఇప్పుడు గవర్నమెంట్ జాబ్కి ఎంత చదువుతారు వాళ్ళు? Full sixteen hours eighteen hours చదువుతారు.
అవును, చాలా కష్టపడాలి.
సో ఎయిటీన్ అవర్స్ చదివి మూడు నాలుగు గంటలు పడుకోవడం. వైఫ్కి హస్బెండ్కి, అసలు హస్బెండ్ ఫుల్ డే ఓన్లీ చదువుతూనే ఉన్నాడు, నాకు టైం ఇస్తలేడు అనేసి ఇద్దరికి డిఫరెన్సెస్ స్టార్ట్ అయినాయి.
ఓకే.
దాని తర్వాత థర్టీ టూ ఇయర్స్ ఏజ్కి ఆ అబ్బాయికి జాబ్ వచ్చింది.
థర్టీ టూ ఇయర్స్కి అబ్బాయికి జాబ్ వచ్చింది. కానీ ఈ త్రీ ఇయర్స్ బాగా స్ట్రెస్ వల్ల అది స్పర్మ్ కౌంట్ మీద ప్రభావం చూపించింది. ప్లస్ అప్పటి వరకు వాళ్ళ వైఫ్కి కూడా పీసీఓడి ఉంది, thyroid ఉంది.
Okay
ఇప్పుడు ఇద్దరు ప్లాన్ చేసుకుందాం అనుకుంటే కూడా టూ త్రీ ఇయర్స్ ప్లాన్ చేశారు పిల్లలకి, కానీ వాళ్ళకు పిల్లలు పుట్టలేదు. దాని తర్వాత మన దగ్గరకు వచ్చారు ట్రీట్మెంట్కి.
okay
మనం ట్రీట్మెంట్ స్టార్ట్ చేసాము. ఆ అమ్మాయికి థైరాయిడ్ తగ్గింది, పీసీఓడి తగ్గింది, ప్రెగ్నెన్సీ కూడా వచ్చేసింది. సెవెన్ మంత్స్ వాళ్ళు ట్రీట్మెంట్ తీసుకున్నారు.
okay
so homeopathy కి సైడ్ ఎఫెక్ట్ ఉండదు అండ్ శాశ్వత పరిష్కారం ఉంటుంది ఏ రోగం ఉన్నా. సో ఇవి కొన్ని కాజెస్ అన్నమాట ఎందుకు infertility పెరుగుతుందనేసి. సో ఇది అవాయిడ్ చేసుకోవడానికి కూడా మనం హెల్దీ హ్యాబిట్స్ పెట్టుకోవాలి. మన ఫుడ్ హ్యాబిట్స్ హెల్దీ ఉండాలి, మన స్లీప్ హెల్దీ ఉండాలి, మన ఎక్సర్సైజ్ ఉండాలి రెగ్యులర్గా, ఎక్కువ స్ట్రెస్ ఉండొద్దు మనిషికి లైఫ్లో. సో ఇలా ఉంటే మనం infertility అవాయిడ్ చేయొచ్చు.
okay
కానీ infertility ఉంది, మీరు చాలా ట్రై చేస్తున్నారు కానీ పిల్లలు పుట్టట్లేదంటే homeopathy మీకు బెస్ట్ సొల్యూషన్ ఉంటుంది. మీరు కన్సల్ట్ అవ్వచ్చు నాకు. అండ్ సంతానం లేని సమస్య ఈజీగా సాల్వబుల్ homeopathy మెడిసిన్స్ తోటి.
Thank you so much sir. మేము అడిగిన క్వశ్చన్స్కి చాలా ఓపికగా సమాధానం చెప్పారు. అండ్ అలాగే మీ విలువైన సమయాన్ని మాకు కేటాయించినందుకు thank you so much.